శ్రీ చైతన్య ప్రైమరీ స్కూల్ చిన్నారులు అబ్బురపరిచే నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఎంతో జ్ఞాపక శక్తితో చిన్నారులు పలుకుతున్న పలుకులు అందరినీ ఆకట్టుకున్నాయి. తాళ్లరేవు మండలం సుంకరపాళెం యానాం శ్రీ చైతన్య ప్రైమరీ స్కూల్ యూకేజీ విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తున్నారని స్కూల్ ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ చైతన్య స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో చిన్నారులు చూపుతున్న ప్రతిభను మీడియాకు తెలియజేశారు. పాఠశాలలో చదువుతున్న యూకేజీ విద్యార్థిని డి మీనాక్షి 50 సంస్కృత శ్లోకాలతో అనర్గళంగా చెప్పటం విశేషం. అదేవిధంగా కేవీబీ శ్రీ 20 మంది దేవతల సర్వగాయత్రి, డి సహవి భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు వాటి రాజధానులు, వి మహిమాబాయ్ అనే 3.5 సంవత్సరాల చిన్నారి ప్రతిష్టాత్మకమైన కెమిస్ట్రీలో నిష్ణాతులకు సమానంగా పీరియడ్ టేబుల్లో ఉన్న మొత్తం 118 మూలకాలు అనర్గళంగా చెబుతూ వినేవారిని లబ్ధ ప్రతిష్టలను చేసింది. వీరి ప్రతిభా పాటవాలు ఇలా ఉండగా 10 సంవత్సరాల లోపు ఉన్న 5వ తరగతి లోపు విద్యార్థిని విద్యార్థులు గణిత శాస్త్రంలో రికార్డు స్థాయిలో అత్యధిక ప్రతిభ కనపరుస్తూ 100 టేబుల్స్ అవలీలగా కంఠోపాఠంగా చెబుతూ వినేవారిని ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ డివివి విజయలక్ష్మి గిరిధర్ మాట్లాడుతూ ప్రతి పిల్లవాడిలో ప్రతిభా పాటవాలు సమానంగానే ఉంటాయని, వాటిని వెలికితీసి మెరుగు పెట్టగలిగేవారు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మాత్రమే అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను అత్యంత ప్రతిభావంతులుగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయ బృందాన్ని ఆవిడ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
The name of our country?
India.
What is the capital of India?
Delhi.
Who is the Prime Minister of India?
Narendra Modi.
What is the national anthem?
Jana Gana Mana.
Who wrote the Jana Gana Mana?
Rabindranath Tagore.
What is the national song?
Vande Mataram.
Who wrote the Vande Mataram?
Bankim Chandra Chatterjee.
What is the national flower?
Lotus.
What is the national fruit?
Mango.
National animal?
Tiger.
National bird?
Peacock.
National tree?
Banyan tree.
National game?
Hockey.
National anthem?
Jana Gana.
Meenakshi, శ్లోకాలు స్టార్ట్ చేయమ్మా. నీ పేరేంటమ్మా?
Meenakshi.
ఏ క్లాస్ అమ్మా నువ్వు?
First class.
ఏ school?
Sri Chaitanya Techno School, Yanam branch.
ఇప్పుడు నువ్వేం చెప్పబోతున్నావు?
Aigiri Nandini Kalabhairavashtakam.
అలా కాదు, ముందు శుక్లాం భరధరంతో స్టార్ట్ చేస్తావా? స్టార్ట్ చేయమ్మా.
స్టార్ట్ చేయి.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజ ప్రసన్న వదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే.
నెక్స్ట్.
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిరభవతు మే సదా. పద్మభద్ర విశాలాక్షి పద్మకేసర వాణిని.
గాయత్రి మంత్రం చెప్పమ్మా.
ఓం భూభువస్వః తచ్చనితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
నీ పేరేంటమ్మా?
Sahavi.
నువ్వు ఏ స్కూలు?
Sri Chaitanya Techno School.
ఇప్పుడు నువ్వేం చెప్పబోతున్నావు? క్యాపిటల్స్ చెప్తావమ్మా? Andhra Pradesh, Arunachal Pradesh, Assam, Bihar, Chhattisgarh, Goa, Gujarat, Haryana, Himachal Pradesh, Jharkhand, Karnataka, Kerala, Madhya Pradesh, Maharashtra,
Amaravati, Itanagar, Dispur, Patna, Raipur, Panaji, Gandhinagar, Chandigarh, Shimla, Ranchi, Bengaluru, Thiruvananthapuram, Bhopal, Mumbai, Imphal, Shillong,
Manipur, Meghalaya, Mizoram, Nagaland, Odisha, Punjab, Rajasthan, Sikkim, Tamil Nadu, Telangana, Tripura, Uttar Pradesh, Uttarakhand, West Bengal.
Aizawl, Kohima, Bhubaneswar, Chandigarh, Jaipur, Gangtok, Chennai, Hyderabad, Agartala, Lucknow, Dehradun, Kolkata. Chaitanya Techno School.
ఇప్పుడు ఏం చెప్పబోతున్నావు అమ్మా నువ్వు? సర్వదేవత
Sarvadevata Gayatri.
చెప్పు,
Good
చెప్పే.
morning everybody.
అదంతా అక్కర్లేదు, గాయత్రి దగ్గర నుంచి చెప్పాయి.
Gayatri తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో విఘ్న ప్రచోదయాత్. విష్ణు గాయత్రి నారాయణ నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి.
పీరియాడిక్ టేబుల్ అనేది ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రయోగం అండి. ఇది మా స్టూడెంట్ చెప్పడం అనేది నిజంగా మాకు గర్వకారణం. దీనికి హెల్ప్ చేసినటువంటి వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడ నా స్కూల్లోనే కెమిస్ట్రీ టీచర్గా వర్క్ చేస్తున్నారు.
పీరియాడిక్ టేబుల్లో 118 ఎలిమెంట్స్ ఉంటాయండి, మూలకాలు. వాటిని ఒక ఆర్డర్లో చెప్పడం అనేది చాలా కష్టతరమైన పని అన్నమాట. కానీ ఈ చిన్నారి అమ్మాయి తన పేరుని, తన తల్లిదండ్రుల పేరుని చెప్పాలన్నా కూడా తడుముకునే వయసులో ఈ పీరియాడిక్ టేబుల్లో ఉన్నటువంటి 118 మూలకాలని అనర్గళంగా ఏకదాటిగా చెప్తుంది చూడకుండా. ఒకసారి చూడండి, ఆ అమ్మాయి ఎల్కేజీ చదువుతుంది, 4.5 సంవత్సరాల వయసు.
ఆ అమ్మాయి దగ్గరికి వచ్చేసి
నీ పేరేంటమ్మా?
Mahimabai.
మహిమాబాయా? ఓకే. పీరియాడిక్ టేబుల్ ఎలిమెంట్స్ చెప్తావమ్మా నువ్వు? చెప్పేయమ్మా.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, argon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur.
Name?
My name is Shokritya.
Which class are you studying?
I am studying UKG.
పద్యాలు చెప్తా అమ్మా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చోర చోర జాడ వేరు పురుషుడు రెండు పుణ్య పురుషుడు వేరే విశ్వదాభిరామ ఇంద్రవేమ చేత వెన్న మొత్త జంగల్ప పూరండ.
What's your name?
Shriyan.
Which class are you studying?
UKG.
In which school you are studying?
Sri Chaitanya Techno School.
Very good. Now you are going to say about present current affairs, right? Okay. Who is our Prime Minister?
Narendra Modi.
Who is our Home Minister?
Shri Amit Shah.
Who is our Finance Minister?
Nirmala Sitharaman.
Who is our President?
Shrimati Draupadi Murmu.
Who is our Chief Justice of India?
D.
United Kingdom.
London.
Very good. Egypt.
Cairo.
Vietnam.
Hanoi.
Saudi Arabia.
Riyadh.
Germany.
Berlin.
Morocco.
Rabat.
Philippines.
Manila.
Austria.
Vienna.
What your name మా?
Kaushika ma'am.
Kaushika. Which class you are?
UKG.
UKG, right. So today you are saying about currency, na?
Yes ma'am.
Okay, right. What is the currency of India?
Taka.
Afghanistan.
Afghani.
Japan.
Yen.
Bhutan.
Goldrum.
France.
Euro.
Canada.
Kini.
నేను శ్రీ చైతన్య ప్రిన్సిపల్ విజయలక్ష్మినండి. అంటే నేను సుంకరపాలెం మరియు యానం రెండు బ్రాంచ్లు చూస్తుంటాను. ఇక్కడ ఉన్న నా టీంతో పాటు నేను ఇక్కడ గ్యాదర్ అవడానికి కారణం, ఈ స్కూల్లో చదువుతున్నటువంటి ప్రీ ప్రైమరీ మరియు ప్రైమరీ పిల్లల యొక్క టాలెంట్స్ చెప్పడం కోసం, అంటే శ్రీ చైతన్య అనేది పిల్లల విజ్ఞానాన్ని what they like అని, అంటే పిల్లలందరూ కూడా ఒకే రకంగా పుడతారు, కానీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు మనం క్రియేట్ చేసే, మనం పెట్టే మెరుగు వల్ల పిల్లలు నిష్ణాతులుగా తయారవ్వాలన్నా లేకపోతే ఏమైనా వాళ్ళ వాళ్ళ చుట్టూ ఉన్న పరిసరాల మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇక్కడ శ్రీ చైతన్య వేదికగా చేసుకొని శ్రీ చైతన్యలో ప్రీ ప్రైమరీ, ప్రైమరీ పిల్లల్లో పెట్టే ప్రతి అంశాన్ని కూడా మేము 100% ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళని నిష్ణాతులుగా తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగా ప్రీ ప్రైమరీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మా దగ్గర, వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మల్టీ టాలెంట్స్తో వాళ్ళు రెడీ అయ్యి ఉన్నారు. ఒక స్టూడెంట్ అయితే 4.5 ఏళ్లలో వాళ్ళ తల్లి తండ్రి పేర్లు లేకపోతే తన పేరు చెప్పడానికి కొంచెం సంకోచించుకునే వయసు అది. ఆ వయసులో పీరియాడిక్ టేబుల్లో ఉండే 118 ఎలిమెంట్స్ అనర్గళంగా ఏకదాటిగా చెప్తుంది. మరొక స్టూడెంట్ అయితే తను ఎల్కేజీ అనమాట. మరొక స్టూడెంట్ అయితే మొత్తం ఒక 100 కంట్రీస్ వాటి క్యాపిటల్స్ చెప్తుంది. వేరే స్టూడెంట్ మొత్తం ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్స్ వాటి క్యాపిటల్స్ చెప్తారు. ఒక స్టూడెంట్ అయితే 100 వేమన పద్యాలు చెప్తుంది. ఒక స్టూడెంట్ అయితే 100 సంస్కృత శ్లోకాలు చెప్తుంది. ఒక స్టూడెంట్ మొత్తం సర్వదేవతల గాయత్రిలు చెప్తుంది. సో ఇన్ని రకాల టాలెంట్స్తో నా ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళు ఆ రకంగా తయారవడానికి కేవలం ప్రిన్సిపల్గా నేను ఒక సజెషన్ ఇచ్చి ఇలా చెయ్యండి అమ్మా అని చెప్పగానే, ఎప్పుడు ప్రిన్సిపల్ వెళ్ళి క్లాస్కి వెళ్ళి పాఠాలు చెప్పదండి, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ని మాత్రం చేస్తారు. ఈ టీచర్స్ అంతా కూడా సమిష్టిగా ప్రిన్సిపల్ మాటకి విలువ ఇచ్చి కష్టపడి పేరెంట్స్తో సమన్వయాన్ని ఏర్పరచుకొని పేరెంట్స్ హెల్ప్తో చాలా అద్భుతమైన సక్సెస్ని సాధించారు. అదేవిధంగా మాకు ప్రైమరీలో టేబుల్స్ ప్రోగ్రామ్ అనేది ఉన్నది, అంటే ప్రోగ్రామ్ ఆఫ్ ఎక్సలెన్స్ దాని పేరు. దాంట్లో 100 టేబుల్స్ ప్రతి పిల్లాడికి రావాలి, 5వ తరగతి లోపు చదువుతున్న ప్రతి పిల్లాడికి 100 టేబుల్స్ రావాలనేది ఒక మేనేజ్మెంట్ యొక్క మెయిన్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మా ఇన్ఛార్జ్ అయినటువంటి ఆమె రిమైనింగ్ అందరితోని కోఆర్డినేట్ చేసుకుని ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జ్ పేరు అన్నపూర్ణ మేడం అండి. ఈవిడ వల్ల ప్రీ ప్రైమరీ స్టూడెంట్స్ ఉద్దండ పిండాలుగా తయారయ్యారు. అలాగే ప్రైమరీ ఇన్ఛార్జ్ ఉషా మేడము, ఈవిడ టీంలో మొత్తం ప్రైమరీ స్టూడెంట్స్ అంతా కూడా 100 టేబుల్స్ నేర్చుకొని చాలా సక్సెస్ అయ్యారు. దానికి నిదర్శనంగా ఆల్రెడీ మీడియా వీడియోస్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మీకు శ్రీ చైతన్యకు సంబంధించి ఆల్ ఇండియా ర్యాంక్స్ గురించే తెలుసు, అంటే ఇంటర్మీడియట్ తర్వాత 10th తర్వాత వాళ్ళు సాధించిన ర్యాంకుల విషయాలే తెలుసు. కానీ ఇక్కడ వాళ్ళు ఆ ర్యాంకులు సాధించడానికి ముందు ఎల్కేజీ స్థాయి నుంచి వాళ్ళని ఎంత తర్ఫీదిస్తే వాళ్ళకి ఆ ర్యాంక్స్ వస్తున్నాయో మీకు తెలియాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని సహకరించినటువంటి నా తోటి టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే దీనికి సహకరించినటువంటి పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ పిల్లల భవిష్యత్తుని మా శ్రీ చైతన్యలో తొలి అడుగు వేయించారు, మేము వాళ్ళని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాం అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతూ, మమ్మల్ని అన్ని రకాలుగానే ప్రోత్సహిస్తున్న జిఎం నాగేంద్ర గారికి, ఏజిఎం సురేష్ గారికి, మా ఆర్ఐ గోపీనాథ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you so much for giving opportunity అండి.